ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, మనసుకు కొంత దూరములో ఉండమని మీరు చెప్పారు, దాని భావం ఏమిటి? సాయి, అంటే మనస్సుకు పరతంత్రుడవు కావద్దు అని. హిస్లాప్, ఆమోదయోగమైనటువంటి మానసిక కార్యములు ఏవి? సాయి, మొదట మంచిది ఏదో చెడు ఏదో తెలుసుకో. మంచి అయితే నీకు సంతృప్తి కలిగించే విధంగా ఆ పని చేయి. మంచి చెడు నిర్ణయించుకోలేనటువంటి సందిగ్ధ స్థితి ఉత్పన్నమైనప్పుడు ఆ సందిగ్ధత తొలగే వరకు మెనకుండు. హిస్లాప్, మీరు వేదాంతము అనే మాటను ఉటంకిస్తుంటారు, ఆ మాట యొక్క సరి అయిన ప్రయోగం ఏమిటి? సాయి, వేదాంతమనగా పారమార్థిక దృష్టితో దివ్యత్వమును, ప్రపంచమును, విలువ కలిగిన వ్యక్తిగత అనుభవములను గురించి విచారణ చేయుట. భౌతిక శాస్త్రమంతా అయిన చోట పారమార్థికత మొదలవుతుంది. వేదాంతము ఇతపూర్వము నిర్వచించిన దాన్ని అనుభవపూర్వకముగా నిరూపించును. మరి తత్వశాస్త్రము అన్ని భాగములు కలిగిన పండు వంటిది. వేదాంతము ఆ పండు నుంచి తీసిన తీయని రసము వంటిది. తత్వశాస్త్రము సత్యము యొక్క అంచు వరకు నిన్ను తీసుకొని పెడుతుంది. వేదాంతము నీకు ఆ సత్యమును కన్నులకు కట్టినట్లుగా గోచరింపజేస్తుంది. తత్వశాస్త్రము బుద్ధి సూక్ష్మతతో చేయు విచారణ విధానము. సాయిరామ్.